ఆపదలో ఆదుకునేవాడే నిజమైన స్నేహితుడు. రామాపురం అనే ఊళ్ళో శంకర్, రాము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిద్దరూ మంచి స్నేహితులుగా కలిసిమెలిసి ఉండేవారు. ఇద్దరూ కలిసి పట్టణంలో వ్యాపారానికి బయలుదేరారు. అడవి గుండా వెళ్తున్న ఇద్దరు స్నేహితులకు ఒక ఎలుగుబంటి కనిపించింది. అంతే, దాన్ని చూసి భయపడి శంకర్, రాము ఇద్దరూ పరిగెత్తుకుంటూ ఒక చెట్టు దగ్గరకు వెళ్తారు. శంకర్ ఆలస్యం చేయకుండా చెట్టు ఎక్కి కూర్చున్నాడు. రాముకు చెట్టు ఎక్కడం రాకపోవడంతో శంకర్ని వేడుకున్నాడు. తాను దిగి వచ్చేలోపు ఎలుగుబంటి వస్తుందని, అది వస్తే ఇద్దరం బలైపోతామని చెప్పి, నేను రాలేను, నువ్వు ఏదొకటి చెయ్యి అని అంటాడు. అయ్యో, సాయం చేయవలసిన మిత్రుడే ఇలా అంటున్నాడు, ఈరోజు ఎలుగుబంటికి ఆహారం తప్పదా అని రాము ఒక ఆలోచన చేశాడు. తనకు వచ్చిన ఉపాయం, చెట్టు కింద చనిపోయినట్టు పడి ఉన్నాడు. ఎలుగుబంటి రాము దగ్గరికి వచ్చి ఇతడు నిజంగా చనిపోయాడా లేదా అని పరీక్షగా చూస్తుంది. రాము చనిపోయాడా లేదా అని నిర్ధారించుకొని చనిపోయాడని అనుకొని అక్కడి నుంచి ఆ ఎలుగుబంటి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిపోగానే చిన్నగా చెట్టు దిగి వచ్చిన శంకర్, భలే ఉపాయం చేశావు మిత్రమా, ఎలాగైతేనేమి ప్రాణాలు దక్కించుకున్నాం అని అన్నాడు. ఎలుగుబంటి నీ చెవి దగ్గర వచ్చి ఏదో చెప్పింది కదా, ఏం చెప్పింది అని అడుగుతాడు. శంకర్ ఆపదలో ఉన్నప్పుడు స్నేహితుడికి సాయం చేయని వారితో ఎప్పుడూ స్నేహం చేయవద్దని చెప్పి వెళ్ళిపోయింది. అప్పటికి కానీ తను చేసిన తప్పు ఏంటో శంకర్కు తెలిసి రాలేదు. తను చేసిన తప్పుకు సిగ్గుపడ్డాడు. ఆపదలో ఆదుకునే వాడే నిజమైన స్నేహితుడు.